Welcome to Currency Kingdom. నేను ఈ రోజున మీకు UNC కాయిన్లు ప్యాకింగ్లో ఎలా వస్తాయో చూపిస్తానండి. ఇదైతే బ్యాంకులో వచ్చే సీల్ ప్యాకెట్ అండి. ఇలా కాయిన్స్ అనేవి బ్యాంకులో ఇలా ప్యాకింగ్లో వస్తాయి. దీనిలో మొత్తం ఇరవై ఐదు ప్యాకెట్లు ఉంటాయండి. దీనిలో మొత్తం ఇరవై ఐదు ప్యాకెట్లు ఉంటాయి. ఒక్కో ప్యాకెట్లో వంద కాయిన్స్ ఉంటాయి. ఈ టూ రూపీస్ కాయిన్ ఉన్న ఈ బ్యాగ్ వచ్చేసి దీని కాస్ట్ ఫైవ్ థౌజండ్ అండి. దీనిలో టోటల్ ట్వంటీ ఫైవ్ ప్యాకెట్స్ ఉంటాయి. ఒక్కో ప్యాకెట్ అనేది టూ హండ్రెడ్ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నాము. దీనిలో మనకి టోటల్గా హండ్రెడ్ కాయిన్స్ ఉంటాయండి. ఇది చూసినట్లయితే మనకి Hyderabad mint, Hyderabad mint two rupees coin అండి. ఇవి టూ థౌజండ్ ఎయిటీన్ ఇయర్లోవి. ఇవి టూ థౌజండ్ ఎయిటీన్ ఇయర్లోవి హైదరాబాద్ మింట్ కాయిన్స్. దీనిలో టోటల్గా మనకి ఇరవై ఐదు ప్యాకెట్లు అయితే వస్తాయండి. ఈ ప్యాకెట్లో ఒక్కో ప్యాకెట్లో మనకి హండ్రెడ్ కాయిన్స్ అయితే ఉంటాయి. దీనిలో టోటల్గా మనకు వచ్చే కాయిన్స్ హండ్రెడ్ కాయిన్స్ ఉంటాయండి. మనకి కాయిన్స్ అనేవి రిలీజ్ అయినప్పుడు ఇలా బ్యాంకులకి అయితే సీల్ బ్యాగులు అనేవి వస్తాయండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి UNC కాయిన్లు కలెక్ట్ చేసుకోవాలనుకుంటే ఇలా మీరు బ్యాంకుల నుంచి ఈ ప్యాకెట్లను కలెక్ట్ చేసుకుని మీకు అవసరమైన కాయిన్లు మీ దగ్గర ఉంచుకుని రిమైనింగ్ మళ్ళీ మీరు షాపుల్లో ఇచ్చేయచ్చండి. ఇవి షాపుల్లో ఇచ్చినా ఎవరైనా తీసుకుంటారు, ఎందుకంటే చేంజ్ అనేది అందరికీ కూడా అవసరమే కాబట్టి మీకు అవసరమైన కాయిన్లు మీరు ఉంచుకొని ఈ రిమైనింగ్ కాయిన్స్ అనేవి మీరు మళ్ళీ ఎవరికొకరికి సేల్ చేసుకోవచ్చండి. మీరు ఇలా UNC కాయిన్లు తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే, వీటిలో ఏమైనా ఈ కాయిన్లు మనం చెక్ చేసినప్పుడు దీనిలో ఏవైనా ఎర్రర్ కాయిన్స్ వచ్చినట్లయితే ఇవి UNC కండిషన్లో ఉన్నాయి కాబట్టి వీటికి విలువ అనేది ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు ఎలా ఉన్నాయంటే UNC కండిషన్, UNC అంటే అన్సర్క్యులేటెడ్ కాయిన్స్. ఈ అన్సర్క్యులేటెడ్ కాయిన్స్ని ఎవరైనా సరే కొనడానికి ఇష్టపడతారండి. మనకి కాయిన్స్ అనేవి ఇలా బ్యాంకులకు వస్తాయండి. కాయిన్స్ అనేవి ఇలా బ్యాంకుల్లోకి వస్తాయి. ఆ బ్యాంకుల్లోకి వచ్చిన కాయిన్స్ని మనం ఇలా కలెక్ట్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయంటే UNC condition, UNC condition అంటే బియుఎన్సి. ఈ కండిషన్లో ఉన్న ప్యాకెట్స్ని, ఇలాంటి కండిషన్లో ఉన్న ప్యాకెట్స్ని మీరు రేర్ కాయిన్స్నైనా స్కేర్ కాయిన్స్నైనా దాచుకున్నట్లయితే అవి ఎప్పటికీ కూడా మీకు అదే కండిషన్లో ఉంటుంది. ఈ UNC కండిషన్లో ఉన్న కాయిన్స్ కొనడానికి కాయిన్ బయర్స్ ఎక్కువ ఇష్టపడతారండి. కాయిన్ బయ్యర్స్ అయినా కాయిన్ కలెక్టర్స్ అయినా ఈ UNC కండిషన్లో ఉన్న కాయిన్స్ కొనడానికైతే ఇష్టపడతారండి. ఇలా ఈ బ్యాగుల్లో మనకి కాయిన్స్ వస్తాయండి. ఈ వచ్చిన కాయిన్స్ని మనం ఇలా కలెక్ట్ చేసుకొని మనకు అవసరమైన కాయిన్స్ ప్యాకెట్స్ మనం ఉంచుకొని మనకు అవసరం లేని కాయిన్స్ని మనం మళ్ళీ రిటర్న్ చేసేయచ్చండి. ఒక్కోసారి మనం ఇలా ఓపెన్ చేసిన కాయిన్స్లో కొన్ని మనకి ఎర్రర్ కాయిన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. ఆ ఎర్రర్ కాయిన్స్ కానీ వచ్చినట్లయితే మనకి ఏంటంటే ఆ ఎర్రర్ని బట్టి ఆ కాయిన్కి ఎక్కువ డబ్బులు అనేవి వస్తాయండి. ఈ ఎర్రర్ అనేది రెండు టైపులు రెండు సైడ్లు కూడా ఒకే పిక్చర్ అనేది ఉంటే అది ఎక్కువ వాల్యూ ఉంటుందండి. లేదా ఎక్స్ట్రా మెటల్ ఉన్న కాయిన్స్ కూడా ఉంటాయి. ఇలా వచ్చే కాయిన్స్లో మెటల్ అనేది ఎక్స్ట్రా వచ్చే కాయిన్ ఉంటుంది, అది కూడా ఎర్రర్ కాయిన్ అండి. ఇలా వచ్చే కాయిన్స్ అన్నీ కూడా ఏంటంటే ఎర్రర్ కాయిన్స్. ఇప్పుడు ఈ ప్యాకెట్లో మనకి ఖచ్చితంగా మనం కౌంట్ చేసినట్లయితే దీనిలో హండ్రెడ్ కాయిన్స్ ఉంటాయండి. దీనిలో హండ్రెడ్ కాయిన్స్ ఉంటాయి. ఒక్కొక్క ప్యాకెట్కి హండ్రెడ్ కాయిన్స్ ఉంటాయి. హండ్రెడ్ ఇంటూ టూ అంటే దీని ఫేస్ వాల్యూ ఎంత అంటే టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. మీరు ఇక్కడ చూడండి, దీనిపైన మింట్ అనేది క్లారిటీ ఉంటుందండి. ఇది హైదరాబాద్ మింట్. మన ఆంధ్ర తెలంగాణలో బ్యాంకులకు వచ్చే మింట్లు ఏముంటాయంటే హైదరాబాద్ మింట్ కాయిన్స్ ఉంటాయండి. ఇక్కడ చూడండి, కాయిన్ టూ రూపీస్ కాయిన్. దీనిలో ఎన్ని పీసెస్ ఉంటాయంటే హండ్రెడ్ కాయిన్స్ ఉంటాయి. దీనిలో హండ్రెడ్ కాయిన్స్ ఉంటాయి. దీని వాల్యూ టూ హండ్రెడ్ రూపీస్ అండి. యాక్చువల్గా ఇవి టూ థౌజండ్ ఎయిటీన్ కాయిన్స్ అండి. కానీ ఇది బ్యాంకుకి ఎప్పుడు రిలీజ్ చేశారంటే twenty four March two thousand నైన్టీన్లో వీటిని ప్యాకింగ్ చేసి బ్యాంకులకి ఇలా పంపించారండి. ఆ బ్యాంకులకు పంపించినప్పుడు కొంతమంది కాయిన్ బయ్యర్స్ డీలర్స్ ఏంటంటే వాళ్ళకి అవసరమైన కాయిన్లు అయితే వాల్యుబుల్ కాయిన్స్, రేటు పెరిగే కాయిన్స్ ఉంటే ఈ coin buyers dealers coin buyers dealers ముందుగానే వాటిని ముందుగానే వాటిని తీసేసుకుంటారండి. వాల్యుబుల్ కాయిన్స్ అయితే ఇప్పుడు దాకా మన దగ్గరికి రావండి.
రేర్ కాయిన్స్ కానీ స్కేర్ కాయిన్స్ కానీ ఉన్నట్లయితే ఆ ప్యాకెట్స్ అనేవి ఇన్ని బల్క్గా అయితే మనకు దొరకవండి. ఇలా రేర్ కాయిన్స్ అనుకోండి, మనకి రిలీజ్ అయిన కాయిన్స్లో రేర్ కాయిన్స్ ఉన్నట్లయితే ఆ రేర్ కాయిన్స్ అనేవి బ్యాంకులకి ఇలా ఇన్ని ప్యాకెట్లు అనేవి పంపిస్తారండి. అవి ఏంటంటే చాలా తక్కువ ప్రింట్ అవుతాయి. ఆ తక్కువ ప్రింట్ అయిన ఎవరు తీసుకుంటారంటే కాయిన్ డీలర్స్ దగ్గర ఉంటాయండి. ఆ కాయిన్ డీలర్స్ దగ్గర నుంచి కాయిన్ బయ్యర్స్కి కాయిన్స్ అనేవి సప్లై అవుతాయండి. ఇవేంటంటే నార్మల్ కాయిన్స్ కాబట్టి ఇవి మనకి ఇలా ప్యాకెట్స్ దొరుకుతాయండి. అంటే బల్క్గా ప్యాకెట్స్ అనేవి దొరుకుతాయి. అదే వీటిలో ఏమన్నా రేర్ కాయిన్స్ ఉన్నట్లయితే ఆ రేర్ కాయిన్స్ అనేవి మాత్రం మనకి ఇలా ప్యాకెట్లు దొరకవండి. రేర్ కాయిన్స్ వచ్చేసరికి మనకి ఇన్ని ప్యాకెట్స్ కూడా అవైలబుల్గా ఉండవు. ఆ రేర్ కాయిన్స్ అయితే ఏదైనా బ్యాంకుకు పంపించినా ఒక ప్యాకెట్ ఒకటి అరకన్నా ఎక్కువ అయితే రావండి. అలాంటివి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్యాంకులకి వెళ్ళి అక్కడ మనీ కట్టి వాటిని తీసుకోవచ్చండి. ఇలా ఈ ప్యాకెట్స్ అన్నిటినీ కూడా మనం కౌంట్ చేసినట్లయితే ఇవి ట్వంటీ ఫైవ్ వస్తాయండి. జస్ట్ మీకు ఏంటంటే ఒక అండర్స్టాండింగ్ కోసం చూపిస్తున్నాను. మనం ఫస్ట్ ఒక ప్యాకెట్ అయితే ఓపెన్ చేసామండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, దీంతో ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. టోటల్ ఇవి మనకి ట్వంటీ ఫైవ్ ప్యాకెట్స్ ఉన్నాయండి. ఈ టూ రూపీస్ కాయిన్స్ అయినా మనకి ట్వంటీ ఫైవ్ ప్యాకెట్స్ ఉంటాయండి. వన్ రూపీ కాయిన్స్ అయినా కానీ మనకి ట్వంటీ ఫైవ్ ప్యాకెట్స్ ఉంటాయండి. వన్ రూపీ కాయిన్స్ అయినా మనకి ట్వంటీ ఫైవ్ ప్యాకెట్స్ ఉంటాయి. వన్ రూపీ కాయిన్స్ అయితే మనకి రెండు వేల ఐదు వందలు అండి ఒక బ్యాగ్. ఇప్పుడు మనం బ్యాంకులో వన్ రూపీ కాయిన్స్ తీసుకోవాలంటే ఒక బ్యాగ్ వచ్చేసి రెండు వేల ఐదు వందలు. ఎందుకంటే దానిలో ఇరవై ఐదు ప్యాకెట్లు ఉంటాయి. ఒక్కో ప్యాకెట్కి హండ్రెడ్ కాయిన్స్ ఉంటాయి. హండ్రెడ్ ఇంటూ ట్వంటీ ఫైవ్ అంటే ఈ రూపాయి కాయిన్లు బ్యాగ్ వచ్చేసి మనకి రెండు వేల ఐదు వందలు ఉంటుందండి దాని ఫేస్ వాల్యూ. ఈ రెండు రూపాయల కాయిన్స్ మొత్తం ఇరవై ఐదు ప్యాకెట్లు ఉంటాయి. ఒక్కో ప్యాకెట్ టూ హండ్రెడ్ కాబట్టి twenty five into two hundred దీని కాస్ట్ మనకి ఎంత అంటే ఐదు వేలు ఉంటుందండి. అదేవిధంగా ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఉంటాయి. ఫైవ్ రూపీస్ కాయిన్స్ వచ్చి ఒక ప్యాకెట్కి పదిహేను వందల కాయిన్స్ ఉంటాయండి.
పదిహేను వందల కాయిన్స్ ఉంటాయి. పదిహేను వందలు ఇంటూ ఐదు. అదే ఇలాంటి bag five rupees coin bag ఇలాంటిది అయితే ఏడు వేల ఐదు వందలు ఉంటుందండి. అదే వన్ రూపీ కాయిన్స్ బ్యాగ్ అయితే రెండు వేల ఐదు వందలు ఉంటుంది. మీలో ఎవరైనా సరే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కొత్తగా కాయిన్స్ అనేవి రిలీజ్ అవుతున్నాయండి. ఆ రిలీజ్ అయిన కాయిన్స్ కూడా మనకి బ్యాంకులకు వచ్చే అవకాశం ఉంటుందండి. మీలో ఎవరైనా సరే వాటిని కలెక్ట్ చేసుకోవాలని అనుకున్న వాళ్ళు మీ దగ్గరలో ఉన్న స్టేట్ బ్యాంక్ వెళ్ళినట్లయితే ఆ బ్యాంకులో మీరు గవర్నమెంట్ బ్యాంకుల్లో మీరు వాళ్ళకి మనీ కట్టినట్లయితే మీరు మీకు కూడా వాళ్ళు ఇలాంటి బ్యాగ్స్ అనేవి ఇస్తారండి. ఇచ్చినప్పుడు మీరు ఈ కాయిన్స్ ప్యాకెట్స్ తెచ్చుకొని దీనిలో మీకు అవసరమైన ప్యాకెట్స్ ఉంచుకొని లేని మళ్ళీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరైనా కలెక్టింగ్ దాచుకోవాలనుకున్న వాళ్ళకి కానీ, లేదా మీకు అవసరం లేకపోతే అంత మనీ ఎందుకు మనం హోల్డ్ చేసుకోవాలనుకుంటే మీరు ఏదైనా కిరాణా షాప్లో ఇచ్చినా ఆ చేంజ్ ఎవరైనా తీసుకుంటారండి. నెక్స్ట్ ఇవి వన్ రూపీ కాయిన్స్ అండి. ఇది నేను బయట కొన్నాను. యాక్చువల్గా నాకు ఇంట్రెస్ట్ ఉండి నేను కావాలని ఒక ప్యాకెట్ అయితే కొనడం జరిగిందండి. ఈ ప్యాకెట్లో ఉన్న కాయిన్స్ కూడా హైదరాబాద్ మింట్ కాయిన్సే. ఇవి two thousand twenty three one rupee ఆకామ్ coin అండి, చిన్న రూపాయలు ఇవి. నాకేంటంటే ఇవి ఉంటే ఉంటాయిలే అని నేను ఇష్టపడి కొనుక్కున్నాను. అంటే ఇవి UNC కండిషన్లో ఉన్నాయండి. ఈ వంద కాయిన్లు ఉన్న ప్యాకెట్ కాయిన్స్ నేను త్రీ హండ్రెడ్ పెట్టి కొన్నానండి. అంటే UNC కండిషన్లో ఉన్న కాయిన్స్ ఎప్పుడైనా సరే వాటి రేట్ అయితే తగ్గదనే ఉద్దేశంతో నేనైతే దీన్ని త్రీ హండ్రెడ్తో కొనడం జరిగిందండి. మీ ఎవరికైనా కావాలంటే నేను దీన్ని త్రీ హండ్రెడ్ కొన్నాను. నాకు ఎక్కువ అమౌంట్ ఏమొద్దు, జస్ట్ ఫిఫ్టీ రూపీస్ వచ్చినా చాలు. త్రీ ఫిఫ్టీకి అయితే నేను ఈ ప్యాకెట్ ఇస్తానండి ఎవరికైనా కావాలంటే. నెక్స్ట్ నేను ఈ ఆకామ్ coins two thousand twenty five year five rupees అకామ్ coin అండి. నాకు తెలిసిన మిత్రుడు ఒక ఆయన ఈ కాయిన్లు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్లో కాయిన్స్ రేటు పెరిగే అవకాశం ఉంటుంది, కొని దాచుకోండి అని చెప్పారు. నాకు ఒక కాయిన్ బయర్స్లో ఒక మంచి ఫ్రెండ్ ఉన్నారండి. ఆయన చెప్పిన దాని ప్రకారం నేను ఈ two thousand twenty five five rupees అకామ్ coins ఈ ఒక ఫైవ్ ప్యాకెట్స్ అయితే నేను కొనుక్కోవడం జరిగింది. ఇవేంటంటే UNC కండిషన్లో ఉన్నాయండి. ఈ కండిషన్లో ఉన్న కాయిన్స్ మనం ఈ ప్యాకెట్స్లో ఎలాగే ఉంచితే అవి ఎన్ని ఇయర్స్ అయినా అలాగే ఉంటాయండి. ఒకవేళ వీటిలో ఈ కాయిన్స్ ఏమన్నా రేర్ కాయిన్స్ అయినప్పుడు ఇలాంటి కాయిన్స్ మనం దాచుకోవడం వల్ల మనకి తర్వాత ఎక్కువ ప్రాఫిట్ అనేది వచ్చే అవకాశం ఉంటుందండి.
ఇలా మీరు UNC కాయిన్స్ని కలెక్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన సర్కిల్లో కొంతమంది ఫ్రెండ్స్ దగ్గర UNC కాయిన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి, ఇలాంటి ప్యాకెట్స్. మీలో కూడా కాయిన్ కలెక్టింగ్ హాబీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇలాంటి కాయిన్స్ ఏమైనా కలెక్ట్ చేసుకుంటానంటే మీరు మాకు వాట్సాప్ చేయండి. నేను ఆ ప్యాకెట్స్ ఎంత కాస్ట్ ఉంటాయో మీకు చెప్తానండి. మీకు ఇష్టమైతేనే మీరు ఆ కాయిన్స్ కొనుక్కొని దాచుకోవచ్చు, దీంట్లో బలవంతం ఏమీ లేదండి. Okay, thank you friends.